హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇంటి దరఖాస్తుదారులో 53% మంది అనర్హులే. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను వీడియో అయితే చేశాను, ఎస్టిమేషన్ వీడియో. మనకి ఈ L1లో ఎంతమందికి వస్తుంది, L2లో ఎంతమందికి వస్తుంది, L3లో ఎవరికి వస్తుంది, ఏంటి అసలు పూర్తి వివరాలతో నేను వీడియో అయితే నేను ఒక డయాగ్రామ్ వేసి అయితే నీకు వీడియో అయితే చేశాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనకు ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సమాచారంతో మనం అయితే వీడియో అయితే చేస్తాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఎవరికో ఒకరికైతే ఇలాంటి విషయాలు అయితే ఉపయోగపడతాయని చెప్పి వీడియోస్ అయితే చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరేలా మన ఛానల్ తరఫున మనం అయితే సపోర్ట్ అయితే చేద్దాం. వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే ఇందిరమ్మ ఇంటి దరఖాస్తులో 53% మంది అనర్హులే. 41.15 లక్షల మందికి అర్హత లేదు. 36.3 లక్షల మంది మాత్రమే అర్హులు. నిన్న ఆల్రెడీ నేను చెప్పాను. ఈ మొత్తం అప్లికేషన్లు వచ్చేసి మనకు దాదాపు 80 లక్షల అప్లికేషన్లు అయితే ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి అయితే వచ్చాయి. అందులో L1, L2, L3 category wise divide చేయడం అయితే జరిగింది. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన మొత్తం దరఖాస్తుల్లో అర్హుల జాబితాను ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా, నేను ఆల్రెడీ చెప్పాను లిస్ట్ అయితే రెడీ అయిపోయిందని చెప్పేసి. ఇక్కడ చూసుకోవచ్చు, అర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇళ్ల కోసం మొత్తం 77.18 లక్షల మంది దరఖాస్తు చేయగా, అంటే మనం ఆల్రెడీ చెప్పాము 80 లక్షలు అని చెప్పాము. వీరిలో 36.3 లక్షలు 46.7% మంది అర్హులుగా గుర్తించారు. మిగతా 41.15 లక్షల మంది అనర్హులుగా గుర్తించారు. మిగతా 41.15 లక్షలు 53% మందిని అనర్హులుగా తేల్చారు. అనర్హులంతా దారిద్ర్య రేఖ BPLకి ఎగువ ఉన్నవారని నిర్ధారించారు. అర్హులు అనర్హులు వివరాలను గృహ నిర్మాణ శాఖ L1, L2, L3 జాబితాలుగా సిద్ధం చేసి పెట్టుకుంది. దీని ప్రకారం ప్రతి ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున రాష్ట్రంలో ఏటా గరిష్టంగా మొత్తం 4 లక్షల ఇళ్లనైతే ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ చెప్పాను L3లో ఎవరికి ఉందో వాళ్ళకైతే 100% ఇల్లు రాదు అని గతం నుంచే చెప్తున్నాను. ఇక్కడ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మనం L1, L2లో ఎవరికైతే స్టాటస్ చూపెడుతుందో వారికి 100% లీస్ట్లో నేమ్ వస్తుంది. ఇది నేను గ్యారంటీగా నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకున్న సమాచారంతో నేను వీడియోస్ అయితే చేస్తాను. ఎలాంటి ఫేక్ అయితే నేను చెప్పను, ఎంకరేజ్ కూడా చేయను. 100% మీకు అయితే లీస్ట్లో నేమ్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకుందాం, ఏదైతే ఈ ఇళ్ల దరఖాస్తుల వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. యాప్లో పొందుపరిచిన మార్గదర్శకాల మేరకు అన్ని కోణాల్లో చేసిన సర్వేతో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా దరఖాస్తుదారులను L1, L2, L3గా విభజించారు. L1లో 23.5 లక్షలు, L2లో 21.44 లక్షలు, L3లో 32.69 లక్షల దరఖాస్తులుగా ఉన్నాయి తేల్చి చెప్పారు. L1 జాబితాలో సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారిని చేర్చారు. సొంత స్థలంలో పూరిల్లు, మట్టి మిద్దెలు, రేకులిల్లు ఉన్నవారిని కూడా ఇందులో చేర్చారు. L2 జాబితాలో స్థలాలు లేని వారిని చేర్చారు. L3 జాబితాలో ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, కారున్న వారు, దారిద్ర్యరేఖ BPLకు ఎగువన ఉన్నవారు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని చేర్చారు. వీటి ఆధారంగా గత ఫిబ్రవరిలోనే జాబితా తయారు చేశారు. పలు ఫిర్యాదులు రావడంతో మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలన ద్వారా అనర్హుల జాబితా ప్రభుత్వం రూపొందించి గ్రామాలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, పురపాలక వారికి ఈ జాబితాను ప్రభుత్వం చేసి ఉంచింది. దాని ప్రకారం L3లో 32.69 లక్షల మంది ఉన్నట్లు గృహ నిర్మాణ శాఖ గుర్తించి తాజాగా మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టడంతో అనర్హుల సంఖ్య 41.17 లక్షలకు పెరిగింది. నిబంధనల ప్రకారం L3 జాబితాలో చేర్చిన వారంతా అనర్హులే. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా L3 జాబితాలో చేర్చిన వారంతా అనర్హులే. నేను గతం నుంచే చెప్పాను, చాలా మంది L3లో ఉందన్న మాకు ఇల్లు వస్తుందా రాదని చెప్పి కామెంట్ చేసినప్పుడల్లా నేను ప్రతి ఒక్కరికి చెప్పాను, L3 అంటేనే రిజెక్టెడ్. మనకు L1 L2 ఏదైతే స్టార్ట్ చూపెడుతుందో 100% ఇల్లు వస్తుందని చెప్పి నేను గతంలో చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, L1 జాబితాలో 18.67 లక్షల మంది, L2 జాబితాలో 17.36 లక్షల మంది అర్హులుగా తేల్చారు. వీరందరికీ మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ నా లిస్ట్ రిలీజ్ అవుతుంది. లిస్ట్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ L1లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5వ తారీఖు 7వ తారీఖు మధ్యలో కొంతమందికి మంజూరు పత్రాలు ఇస్తారు. కొంతమందికి ఎందుకు ఇస్తారంటే మనకు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఏదైతే ఈ ఆర్థిక సంవత్సరానికి 3,500 ఇస్తుంది కాబట్టి ఒక కాన్స్టిట్యున్సీకి అందులోంచి ఆ విలేజ్కి ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అయితే అన్ని ఇళ్ళకి మాత్రమే మంజూరు పత్రాలు పంపించేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొంతమందికి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇట్లా వెళ్తుంది. ఈ L3 వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ 15వ తారీఖు తర్వాత మన ఈ ఇందిరమ్మ ఎవరైతే L2లో ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఒక లిస్ట్ అయితే రాబోతుందని చెప్పేసి మనకైతే సమాచారం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను, ఎప్పుడు లిస్ట్ వస్తుంది, ఏంటి, ఎవరికి ఇస్తున్నారు ఏంటని. మళ్ళీ ఇందులో కూడా ఒకటి ఏంటంటే L2లో ఎవరైతే ఉన్నారో వారికి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీలో కూడా ఒక 5% ఈ హ్యాండిక్యాప్డ్ ఒంటరి మహిళలకు ఇవ్వాలని చెప్పేసి నిన్న మంత్రి సీతక్క గారు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. చూద్దాం మరి అది ఎట్లుందనేది. ఆల్రెడీ నేను చెప్పాను, ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఇక్కడ చూసుకొచ్చే ప్రజాపాలన దరఖాస్తుల వివరాలు లక్షల్లో L1లో ఎంతమంది ఉన్నారు, L2లో ఎంతమంది ఉన్నారు, L3లో ఎంతమంది ఉన్నారు, క్లియర్గా మనకైతే ఒక డయాగ్రామ్ అయితే మనం చూసుకోవచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను, L1లో దాదాపు 20 లక్షల మంది, L2లో ఒక 20 లక్షల మంది పెట్టుకున్న 40 లక్షల మంది. ఇందులోంచి కూడా మళ్ళీ ఎవరైతే అంటే అనర్హులు అంటే ఈ ఇల్లుండి కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు, అలాంటి వారిని కూడా ప్రభుత్వం అయితే ఈ సూపర్ చెక్ ద్వారా రిజెక్ట్ అయితే చేస్తుంది. అట్లా చేయడం ద్వారా దాదాపు 36 లక్షలకు ఇక్కడ మనం చూసుకోవచ్చు, 36.3 లక్షల మంది మాత్రమే అర్హులుగా గుర్తించబడ్డారు. నేను ఆల్రెడీ దీనికి సంబంధించి పర్టికులర్గా వీడియోతో చేశాను, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇందిరమ్మ గురించి మనం ప్రత్యేకంగా మనకు తెలిసిన అధికారులతో మాత్రం పూర్తి సమాచారం సేకరించి మనం వీడియో చేస్తున్నాం కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఈ 36 లక్షల నుంచి మనకి ఎవరికి ఇల్లు వస్తుందంటే మనం ఆల్రెడీ ఒక ఎస్టిమేషన్ వేసుకున్నా కూడా ఒక దాదాపు ఒక కాన్స్టిట్యున్సీకి 3,500 చొప్పున గరిష్టంగా 4,50,000 ఇల్లు ఇస్తుంది కాబట్టి ప్రభుత్వం మనకు దాదాపు ఒక 20 నుంచి 24 లక్షల వరకు ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే మనకు పంపిణీ అవుతుంది. ఈ గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా ఏవైతే డబుల్ బెడ్రూమ్ అవి కలుపుకున్నా కూడా దాదాపు ఒక 26 లక్షల వరకు ఈ 5 సంవత్సరాలకు గాను కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుంది. ఇంకెవరైతే ఈ ఇంకా 10 లక్షల మంది ఉంటారో ఆ 10 లక్షల మందికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు L1 L2లో ఎవరైతే ఉన్నారో మీరైతే ఆధారపడొద్దు, మీకు 100% మీకు లిస్ట్ అయితే వస్తుంది. నేను నాకున్న అవగాహన, నాకున్న సమాచారం ప్రకారం అయితే 100% నేనైతే చెప్తున్నాను మీకు. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. లిస్టులు రెడీ అయిపోయినాయి. లిస్టులు అయితే మనకు ఆన్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ లేదు, కేవలం ఇది ఆఫ్లైన్లో మాత్రం రిలీజ్ అయితే చేస్తారు లిస్టులు. మనం ఆల్రెడీ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం చూపెట్టాలని చెప్పేసి గతంలోనే మనం కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన లిస్ట్ అయితే తెప్పించి మీకు డిస్ప్లే చేస్తాను. అలాగే ఎవరైతే సర్వేయర్ నేమ్, ఫోన్ నెంబర్ కనిపించలేదో మీరు కూడా అధైర్యపడొద్దు, మీ నేమ్ కూడా లిస్ట్లో వస్తుంది. అలాగే సర్వే ఎవరికైతే జరగలేదో, కొంతమంది సర్వే కాలేదు అని చెప్పేసి కామెంట్ అయితే పెడుతున్నారు. అయితే మీరు లేట్గా అప్లై చేయడం ఒకటి, లేదంటే మీరు సర్వే అధికారులు మీ ఇంటికి వచ్చి మీరు లేకపోవడం వల్ల ఈ సర్వే అనేది పెండింగ్లో పెట్టారు. దీనికి ఇప్పుడైతే ఇలాంటి సర్వే అయితే నిర్వహించట్లేదంటే మీరైతే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజాపాలన ద్వారా చాలా మంది ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుంటారు కాబట్టి వాటితో పాటు ఇవి కూడా మళ్ళీ రీసర్వే అయితే చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజాపాలనలో చాలా మంది ప్రజావాణిలో అప్లై చేసుకుంటున్నారు. ఏదైతే సోమవారం కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాటన్నిటిని మళ్ళీ వాళ్ళు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్ ప్రకారం ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు అర్హులా కాదా, అనర్హులా కాదా మళ్ళీ ఒక రీసర్వే అనేది చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా ఒక అర్హులైతే వాళ్ళ లిస్ట్ కూడా ఇప్పుడు ఏదైతే లిస్ట్ ఉందో అందులో కలిపి వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఏమైనా అవకాశం ఉంటే మరి మరొక వీడియో అయితే చేస్తాను నేను. మీకు తెలిసిన వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.